సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అందరం ఆసక్తిగా ఆశగానైతే ఎదురు చూస్తున్నాం. కొంత కొంత సమాచారం అయితే వస్తుంది, అన్నీ రెడీ అయిపోయినాయి అని. ఈ ఒక్కటే పెండింగ్ ఉంది ఏంటంటే ఈ బీసీ రిజర్వేషన్కి సంబంధించిన ఆర్డినెన్స్ ఏదైతే ఉందో అది గవర్నర్ దగ్గరికి పంపించింది ప్రభుత్వం. అయితే అది ఇంతవరకు కూడా ఆమోదం లభించలేదు. ఇప్పటికే దాదాపు ఒక పది రోజులు అవుతుంది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండి ఫైలు. అయితే దానికి సంబంధించి న్యాయ సలహా నిపుణుల న్యాయ సలహా కోరిండు గవర్నర్ అనే సమాచారం బయటకు వచ్చింది. అయితే ఈలోగా మన ఉన్నతాధికారులందరూ ఏమనుకున్నారంటే ఈ ఆర్డినెన్స్కి సంబంధించి ఇంకేమన్నా ఆ సవరణల విషయంలో గవర్నర్కి ఇంకింత క్లియర్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా ఆమోదం లభించే విధంగా కృషి చేయాలని చెప్పేసి అధికారులు అనుకున్నారు. ఎందుకంటే రిజెక్ట్ అయిన తర్వాత ఇబ్బంది పడకంటే ముందుగానే ఆ సవరణల మీద మంచి క్లారిటీ ఇచ్చి గవర్నర్ గారితో కూర్చుండి అన్ని విషయాలు కూలంకుషంగా చర్చించాలని చెప్పేసి అయితే అధికారులు అనుకున్నారు. దానికి అనుగుణంగా రాజ్భవన్కి సమాచారం ఇచ్చారు. కానీ రాజ్భవన్ నుంచి అధికారులకు ఇంతవరకు కూడా ఎలాంటి సమాచారం అయితే రావట్లేదు. మరి దీని మీద వీళ్ళను పిలవకుండానే, చర్చలు జరగకుండానే ఈ ఆర్డినెన్స్ మీద సంతకం పెడతాడా గవర్నర్, లేదా పెండింగ్లో పెట్టే అవకాశం ఉందా? అసలు పెండింగ్లో పెడితే రాష్ట్ర సర్కార్ ఏం చేయబోతుంది అనేది అయితే మనం ఎదురు చూడాలి. ఇక్కడ పిలుపు కోసం ఎదురు చూపులు దాదాపు పది రోజుల కింద గవర్నర్ వద్దకు బీసీ ఆర్డినెన్స్ అనే ఒక వార్త చూస్తున్నాం మనం. ఆయన్ను కలవాలనుకుంటున్న ఉన్నతాధికారులు ప్రతిపాదించిన సవరణలు మరింత క్షుణ్ణంగా, ఏవైతే సవరణలు ప్రతిపాదించారో వాటిని మరింత క్షుణ్ణంగా వివరించాలనే ఆలోచనతో అయితే అధికారులు ఉన్నారు. సో ఇదే విషయంపై రాజ్భవన్కు సమాచారం, నేటికి ఎక్కడి నుంచి రాని పిలుపు. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే ఆర్డినెన్స్ చేశారో దాని మీద సవరణల మీద గవర్నర్ తోటి కులంకుశంగా చర్చించాలని అధికారులు అనుకుంటారు. కానీ ఇంకా పిలుపు రాలేదు. మరి స్థానిక సంస్థల ఎన్నికలకి ఇదొకటే చాలా కీలకంగా కాబోతుంది కాబట్టి మిగిలిన ప్రక్రియ సులభతను పంచాయతీరాజ్ శాఖ అధికారులు భావిస్తున్నారు. గవర్నర్ను కలిసి ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చిన సందర్భంగా ప్రతిపాదించిన సవరణలు మరింత క్షుణ్ణంగా వివరించాలని చూస్తున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే రాజ్భవన్ చేరవేశారు. సందేహాలను ముందే నివృత్తి చేయడం ద్వారా ఆర్డినెన్స్ తిరస్కరణకు గురి కాకుండా ఉంటుందని, ఆమోదం విషయంలో ఆలస్యం కాదని అయితే వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో ఈ పూర్తి వివరాలు ఒక్కసారి అసలు ఏంది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయ్యో, ఇంతవరకు రాజ్భవన్ నుంచి పంచాయతీరాజ్ అధికారులకు ఎలాంటి పిలుపు కూడా రాలేదట. పిలుపు ఎప్పుడు వస్తుందో అనేది ఎదురు చూస్తున్నారు. న్యాయ నిపుణుల సలహాలు. సో న్యాయ నిపుణుల సలహాలు సలహాలు ఏముంది? రిజర్వేషన్లు యాభై శాతానికి మించి పెంచుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం, ఇప్పుడున్న యాభై శాతం పరిమితిని ఎత్తివేయడం, ఈ రెండు అంశాలే ప్రధాన లక్ష్యంగా పంచాయతీరాజ్ చట్టానికి తెలంగాణ సర్కార్ అయితే సవరణలు ప్రతిపాదిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ రెండింటి ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ సులువు అవుతుంది, న్యాయపరంగా సైతం చిక్కులు రావని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు అనుగుణంగా న్యాయ నిపుణుల అభిప్రాయాలు తీసుకొని ఆర్డినెన్స్ రూపొందించినట్టు సమాచారం. మరి ఇంత న్యాయ నిపుణుల నిపుణుల సలహాలు తీసుకొని ఆర్డినెన్స్ రూపొందించారు. కేబినెట్ బెడ్లో అటార్నీ జనరల్ కూడా కూర్చోబెట్టుకున్నారు. సో మరి న్యాయ నిపుణులను కూర్చోబెట్టుకున్నారు. మరి గవర్నర్ దీని మీద నిర్ణయం తీసుకుంటాడా తీసుకోడా? ఎన్నికలకు ఇంకా కొద్ది రోజుల టైమే ఉన్న నేపథ్యంలో మరి ప్రభుత్వం ఎలాంటి స్టెప్ తీసుకోబోతోంది? ఇప్పటికైతే స్థానిక సంస్థలకు సంబంధించి ఆర్డినెన్స్ విషయంలో మాత్రం కొంత జాప్యం జరుగుతుంది. మరి దానికి సంబంధించిన అప్డేట్ మళ్ళీ ఎప్పుడు వస్తే అప్పుడైతే మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తా. మిగతా అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించి ఏంది తెలుపు గులాబీ రంగు సంబంధించి ఆ బ్యాలెట్ పేపర్లు ఏ కలర్ ఉండాలి, మొత్తం ప్రిసైడింగ్ అధికారులు ఎంతమందిని పెడతారు, పోలింగ్ కేంద్రాల గుర్తింపు, ఆ సామాన్లు ఏమైనా పాత ఉంటే సదిరి పెట్టుకుండు, ఇట్లాంటి ఎంత అయిపోయినాయి. ఇప్పుడు ఆర్డినెన్స్ వచ్చుడే లేటుగా ఇట్లా రాగానే రిజర్వేషన్లు ఖరారు చేసి నోటిఫికేషన్ పడే అవకాశం అయితే ఉంది. కానీ ఈ ఆర్డినెన్స్ దగ్గరనే జనంతా లేట్ అవుతుంది.